Hi viewers, welcome to our channel. ఇవాళ నాగపంచమి సందర్భంగా జడ్జెస్ కాలనీ ఫేజ్ 1లో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి మరియు శ్రీ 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 బంగారు పోచమ్మ తల్లి దేవస్థానంలో కొలువై ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం అనేది కాలనీ మహిళల చేత నిర్వహించటం జరిగింది. మరి ఆ విశేషాలను చూసి తరిద్దామా? మరి మీరు నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి నాగపంచమి వేడుక ఎలా ప్రారంభమైందో తెలుసుకుందామా? మరి ప్రతి సంవత్సరం శ్రావణ మాసం శుక్లపక్ష పంచమి తిథిని నాగపంచమిగా జరుపుకుంటున్నాము. ఈ రోజున నాగులను పూజ చేస్తాము. అయితే ఈ నాగపంచమి రోజు తమని తమ కుటుంబాన్ని కాపాడమని ప్రతి ఒక్కరూ పుట్టలోని నాగేంద్రునికి పాలననేది నివేదన చేస్తారు. అయితే శ్రావణ పంచమి తిథి రోజు మాత్రమే ఎక్కువగా ఎందుకు పూజిస్తున్నారు, ఈ పంచమి ఎలా ప్రారంభమైంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. భవిష్య పురాణం ప్రకారం కశ్యప మహర్షిని మరియు ఆయన మొదటి భార్య అయినటువంటి కద్రువను సర్పజాతికి తల్లిదండ్రులుగా భావిస్తారు. ఈ కథ ఎలా ప్రారంభమైందంటే, తన మొదటి భార్య అయినటువంటి కద్రువ మరియు రెండవ భార్య అయినటువంటి వినుత, వీరిద్దరూ దక్షుని యొక్క కుమార్తెలు, అక్కా చెల్లెళ్ళు. అయితే కద్రువ 1000 మంది సర్పాలకు తల్లి అయితే వినుత ఇద్దరి కుమారులకు తల్లి. వారే అనురుడు మరియు గరుత్మంతుడు. ఒకసారి కద్రువ వినుతలు ఇద్దరూ కలిసి తిరుగుతుండగా వారిద్దరూ ఒక తెల్ల గుర్రాన్ని అయితే చూశారు. కద్రువ ఆ గుర్రం యొక్క తోక నల్లగా ఉందని చెప్పింది. కానీ వినుత అది కాదు, ఆ గుర్రం తోక చాలా తెల్లగా ఉందని చెప్పింది. కద్రువ వినత చేతిలో ఓడిపోవటం తనకిష్టం లేదు కనుక ఆమెకు తన కుమారులను వెళ్ళి తోక నల్లగా ఉండే విధంగా శరీరానికి చుట్టుకోమని, తోకకు చుట్టుకోమని చెప్పింది. కానీ కుమారులు అలా చేయటానికి నిరాకరించడంతో కద్రువ తన సొంత పిల్లలను పాండవ వంశానికి రాజు జనమేజయుడు చేసే యాగంలో పడి నాశనమవుతారని శపించింది. పాముల ప్రాణాలను కాపాడి అస్తికముని జనమేజయుడు తండ్రి అయిన పరీక్షిత్ మహారాజుని తక్షకుడు కాటు వేయటంతో ఆయన మరణించాడు. దీనితో పాముల మీద కోపంతో రాజు జనమేజయుడు సర్పమేధ యాగం చేశాడు. ఆ యాగంలో లక్షలాది పాములు కాలి బూడిదయ్యాయి. అప్పుడు అస్తికముని వచ్చి రాజు ఈ యాగం చేయటం సరికాదని చెప్పి ఒప్పించాడు. అలా అతను పాముల మీద చల్లని పాలు పోశాడు. అలా చేయటం వల్ల పాములు ప్రాణాలతో బయటపడ్డాయి. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై భూమిపై సర్పాల ఉనికిని కాపాడమని ఆశీర్వదించాడు. అప్పటి నుంచి నాగుల ప్రాణాలను కాపాడిన రోజు శ్రావణ మాసం శుక్లపక్ష పంచమి తిథి. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఈ శ్రావణ పంచమి తిథి రోజు చాలా ప్రియమైనది నాగులకు. ఆ రోజు నుంచి నాగపంచమి రోజున నాగులను పూజిస్తారు, వాటికి పాలను సమర్పిస్తారు. ఈ విధంగా చేయటం వల్ల నాగులు ఎప్పుడూ తమను రక్షిస్తాయని ప్రజలు నమ్ముతారు. మనం ఇప్పుడు నాగపంచమి యొక్క కథను తెలుసుకున్నాం కదా. మరి నాగపంచమి రోజు ఏం చేస్తే మనం అనుకున్నవి అనుకున్నట్లుగా నెరవేరుతాయనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. నాగపంచమి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం ఆచరించి దగ్గరలోనే ఉన్న ఆలయానికి వెళ్ళి, ఎక్కడైతే మనకి పుట్ట కానీ నాగశిలలు కానీ ఉంటాయో ఆ ఆలయానికి వెళ్ళి అభిషేకం అనేది చేయాలి సుబ్రహ్మణ్య స్వామి వారికి. ఎలా చేయాలంటే పాలు, నీరు, పసుపు, కుంకుమలతోటి ఈ అభిషేకం చేయటం చాలా మంచిది. ఇలా అభిషేకం చేసి స్వామివారికి గోధుమలతోటి పాయసం చేసి నివేదనగా సమర్పించాలి. పగలు ఉపవాసం ఉండి రాత్రికి ఆహారం తీసుకోవచ్చు. ఇలా చేస్తే గనక మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ముఖ్యంగా సంతాన భాగ్యం అనేది కలుగుతుంది. ఎవరైతే సంతానార్థులు ఉంటారో వారికి తప్పక సంతానం అనేది కలుగుతుంది. వివాహార్థులకు వివాహం అనేది సత్వరమే జరుగుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching our channel. Have a nice day.